మైథిలి చైర్లో ఇంకాస్త దర్జాగా కూర్చొని ముందున్న పేపర్ వెయిట్ బాల్ని తిప్పుతూ, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నువ్వు అస్సలు ఊహించలేదు కదా కళ్యాణ్ అని అడుగుతుంది. అవును ఎనిమి, నిన్ను ఇంత అందంగా చూస్తానని అస్సలు ఊహించలేదు. నిజం చెప్పాలంటే నిన్ను ఇలా చూస్తుంటే నీ మీద ఇంకా ఇంకా మోజు పెరుగుతుంది ఎనిమి అంటాడు ఓరగా చూస్తూ. ఆ మరుక్షణమే పేపర్ వెయిట్ బాల్ కింద పడుతుంది. దర్జాగా కూర్చున్న దానిలా కోపంగా లేచి షటప్ కళ్యాణ్ అంటుంది కోపంగా వేలు చూపిస్తూ. కళ్యాణ్ నవ్వుతూ ఆ వేలును ముడిచి, ఎందుకు ఎనిమి అంత కోపం? నన్ను ఐశ్వర్య నిలయం నుంచి పంపించేశావు, ఇప్పుడు సీఈఓ హోదా నుంచి పీకి పడేశావు, ఇంకా నీ కోపం చల్లారలేదా అని అడుగుతాడు. నా విషయంలో నువ్వు చేసిందేమైనా చిన్న తప్పులా నీ మీద కోపం చల్లారడానికి? పైగా ఇంత జరిగినా కూడా నీలో ఏమాత్రం పొగరు తగ్గలేదు అని అంటుంది. ఇది పొగరు కాదు ఎనిమి, నీ తనువు మీద నాకున్న ఇష్టం. నా మీద నీకు కోపం తగ్గనట్టే నీ మీద కూడా నా మోజు ఎప్పటికీ తగ్గదు అంటాడు. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.